ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టుల ఏరువేతకు కగార్ లాంటి ఆపరేషన్లను మొదలు పెడతాయి. maoist పార్టీ కోవర్ట్ల ఏరువేతకు వ్యూహరచన చేస్తోంది. కొద్ది రోజులుగా వరుస ఎన్కౌంటర్లతో maoist పార్టీకి తీవ్ర నష్టం జరిగింది. ఈ ఎన్కౌంటర్లు కోవర్ట్ సమాచారంతో జరిగినవని భావిస్తున్న maoist పార్టీ కోవర్ట్లను గుర్తించి శిక్షలు వేస్తోంది. వరుస ఎన్కౌంటర్లతో maoist పార్టీకి తీవ్ర నష్టం జరిగింది. maoist పార్టీని రూపుమాపడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం జనవరి నుంచి ఆపరేషన్ పహార్ కాగర్ చేపట్టింది. ఇప్పటి వరకు జరిగిన ఎన్కౌంటర్లలో సుమారు నూట నలభై మంది మావోయిస్టులు మృతి చెందారు.
ప్రభుత్వాలు మావోయిస్టులను పూర్తి స్థాయిలో అణిచివేసేందుకోసం కహార్ పహార్ అనేటువంటి ఆపరేషన్లు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి maoist కదలికలను గుర్తిస్తూ వారిని పూర్తి స్థాయిలో అణిచివేసేందుకోసం ఆపరేషన్లు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు మరొక వైపు maoist పార్టీకి జరుగుతున్నటువంటి నష్టాన్ని పూరించుకునేందుకోసం maoist పార్టీ కూడా కదలికలను రేప కదలికలను చూపుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఒకవైపు ఆ నూట నలభై మంది వరకు ఇప్పటి వరకు maoist నేతలంతా కూడా ఎన్కౌంటర్లో మృతి చెందినటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తానికి maoist పార్టీకి కొరియర్ల కారణంగానే మా ఇటు ఎవరైతే పోలీస్ కోవర్ట్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో పా పోలీస్ కోవర్ట్లుగా పనిచేసేటువంటి వాళ్ళతోటే నష్టం వాటిల్లుతుంది అనేటువంటి విషయాన్ని కేంద్ర కమిటీ గుర్తించినటువంటి నేపథ్యం నెలకొంది. దానికి సంబంధించి మావోయిస్టుల జరుగుతున్నటువంటి నష్టం ఏదైతే ఉందో దాన్ని పూరించుకునేందుకోసం maoist పార్టీ కూడా ఈ ఎవరైతే పార్టీకి నష్టం చేస్తూ ఉన్నారో, maoist పార్టీకి నష్టం చేస్తూ ఉన్నారో వారిని అందరినీ కూడా గుర్తించి తగినటువంటి శిక్షను విధించేందుకోసం కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ క్రమం ఈ క్రమంలోనే మొన్న జరిగినటువంటి పన్నెండవ తారీఖున జరిగినటువంటి ఎన్కౌంటర్ కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. ఆ కొరియర్ అటు పోలీసులకు కోవర్టుగా వ్యవహరించి పార్టీ కార్యకలాపాలను బయటికి చెప్పారనేటువంటి ఉద్దేశంతో ఒక కమాండర్ను హత్య చేసినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. మొత్తానికి అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర బార్డర్లు, తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి మావోయిస్టులకు కంచుకోటగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా పోలీసులు ఎప్పటికప్పుడు కూంబింగులు నిర్వహిస్తూ మావోయిస్టుల కదలికను గుర్తిస్తున్నటువంటి నేపథ్యంలో అటు ఎవరైతే పోలీసులకు ఇన్ఫార్మర్లుగా వ్యవహరిస్తున్నారో వారిచ్చేటువంటి సమాచారం మేరకే ఇటు maoist పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లుతుంది అనేటువంటి ఉద్దేశంతో అటు maoist పార్టీకి సంబంధించినటువంటి నేతలు అటు పార్టీకి ద్రోహం చేసేటువంటి వారిని కొరియర్ వ్యవస్థలో పనిచేసేటువంటి వారే పోలీసులకు కోవర్ట్లుగా మారి మావోయిస్టులకు సంబంధించినటువంటి సమాచారాన్ని పోలీసులకు చేరవేయడంతో పార్టీకి నష్టం వాటిల్లుతుంది అనేటువంటి నేపథ్యంతో ఈ నెల ఇరవై ఒకటిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల ప్రాంతంలో చిన్నపురం గ్రామానికి సమీపంలో రాధ అనేటువంటి maoist దళ కమాండర్ను హత్య చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఆమె పోలీస్ కోవర్ట్గా వ్యవహరించి ఆ పార్టీకి సంబంధించినటువంటి సమాచారాన్ని పోలీసులకు చేరవేసింది అనేటువంటి ఉద్దేశంతో ఈ హత్య చేశారనేటువంటి విషయాన్ని అయితే మావోయిస్టులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మావోయిస్టులు చెప్పినటువంటి అంశం ఆ రాధను హత్య చేసినటువంటి ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంతో పాటుగా maoist ప్రభావిత ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి నెలకొంది. ఒకవైపు మావోయిస్టులు తమ యొక్క ఉనికిని కాపాడుకునేందుకోసం, పార్టీని బలోపేతం చేసుకునేందుకోసం కొరియర్ వ్యవస్థను పటిష్టం చేసుకోవడంతో పాటుగా ఎవరైతే కొరియర్ పోలీసులకు మా పోలీసులకు లొంగిపోయి పార్టీ కార్యకలాపాలను బయట పెడుతున్నారో వాళ్ళని శిక్షించేటందుకోసం కూడా కార్యక్రమాలు రూపకల్పన చేసుకుంటున్నటువంటి నేపథ్యం. అటు మొత్తానికి మావోయిస్టులు తమ ఉనికిని కాపాడుకోవడంతో పాటు తమ పార్టీకి బలోపేతం చేసుకునేందుకోసం ఇక్కడ పార్టీకి ద్రోహం చేసేటువంటి వాళ్ళు లేకుండా చేసుకునేటువంటి ప్రయత్నం సాగిస్తుండగా, మరొక వైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ ప్రత్యేకమైనటువంటి ఆపరేషన్లు నిర్వహిస్తూ maoist వ్యవస్థనే తుదముట్టించేందుకోసం, పూర్తి స్థాయిలో లేకుండా చేసేందుకోసం ప్రయత్నాలు సాగిస్తున్నటువంటి పరిస్థితి అవుతుంది. నిరంతరం కుంబింగులు నిర్వహిస్తూ ఆ పటిష్టమైనటువంటి సమాచార వ్యవస్థతోటి పటిష్టమైనటువంటి సమాచారాన్ని తీసుకున్న తర్వాతనే కుంబింగులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. పోలీసులు వరుసగా చేసినటువంటి కుంబింగుల కారణంగా ఇప్పటి వరకు ఎనిమిది నెలల కాలంలో దాదాపు నూట నలభై మందికి పైగా మావోయిస్టులు ఎన్కౌంటర్లో మృతి చెందినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మొత్తానికైతే ఒకవైపు అణిచివేసేందుకు పోలీసులు, ఉనికి కోసం మావోయిస్టులు చేస్తున్నటువంటి ప్రయత్నం ఎక్కడి వరకు వెళ్తుంది, అది ఎంతవరకు కొనసాగుతుంది అనేటువంటిదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.